ప్రపంచ టైలర్స్ డే 28వ తేదీ నంద్యాల జిల్లా tailors association, Nandyal town tailors town association, Nandyal మగ్గం వర్క్ మరియు లేడీస్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాలలో ఉన్న టైలర్స్ అసోసియేషన్ నాయకులు గాంధీ చౌక్ లో మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి భారీ ఎత్తున నాయకులు, మహిళలు టైలర్స్ డే ఐక్యతను చాటుతూ ర్యాలీగా ఎన్టీఆర్ షాదీఖానా వరకు ర్యాలీ నిర్వహించారు. గాంధీ చౌక్ నుండి ర్యాలీగా ఎన్టీఆర్ షాదీఖానా వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అనంతరం షాదీఖానాలో టైలర్స్ డే సందర్భంగా ముఖ్య అతిథులుగా టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, మార్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి అదేవిధంగా పేద కుటుంబాలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
నేడు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ టైలర్ డే.
నంద్యాల టౌన్ పట్టణ టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శేఖర్ గారికి, మగ్గం work and ladies tailors association అధ్యక్షులు రఫీ గారికి, మరి నాతో పాటు టైలర్ సోదర సోదరీమణులందరికీ కూడా ఈ టైలర్ ఒకే వేదిక పంచుకోవాలని నా కోరికను మన్నించి వచ్చినందుకు మీ అందరికీ టైలర్ డే యొక్క శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా
అందరికీ నమస్కారం. ఈ యొక్క టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ యొక్క ఫంక్షన్ ఎన్టీఆర్ షాద్ఖాన్లో ఘనంగా ఈ టైలర్స్ డే ఫంక్షన్ ఘనంగా జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ టైలర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క టైలర్కు ఒక 50 సంవత్సరాల నిండిన వాళ్ళకి వృద్ధాప్యం పింఛను, ఇండ్ల స్థలాలు లేని వారికి ఇండ్ల స్థలాలు, మా కమిటీకి వచ్చేసి ఒక కమిటీ హాల్ కోసం స్థలం కావాలని చెప్పి మనం మన ఫయాజ్ గారు వచ్చినందుకు, చీఫ్ గెస్ట్ వచ్చినందుకు వాళ్ళకి విన్నపించుకున్నాము. ఇది అంతా కలిసి మనం అంతా కలిసి కట్టుకుంటే సాధ్యపడింది ఏముండదు. అందరం కలిసి కట్టుకోండి ఈ యొక్క స్థలాలు కానీ కమిటీ హాల్ కానీ మనకు రావాల్సిన పథకాలన్నీ సాధించుకుంటామని చెప్పి తెలుసుకుంటూ ఈ టైలర్స్ డే సందర్భంగా అందరికీ టైలర్స్ యావత్ టైలర్స్కు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్.
నంద్యాల పట్టణ ప్రజలకు, మా టైలర్ సోదరి సోదరులు అందరికీ ముందుగా టైలర్స్ డే శుభాకాంక్షలు. మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయనికి ప్రతి ఒక్కరూ మాకు సహకరించినారు. ప్రతి ఒక్కరూ చందా ఇవ్వడం కానీ, వాళ్ళ ద్వారా ఏమన్నా ఉన్నా కానీ ఇవ్వడము, అలాగే రాఘవేంద్ర మిషన్ ఆయన మనకు మిషన్ ఇవ్వడం, రవణ కానీ, దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే ఈ మూడు అసోసియేషన్లు కలిపి ఈరోజు ఈ ఐక్యంగా ఉండి ఈరోజు టైలర్స్ డే చేసుకున్నాము. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, శిల్పా మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మాకు ఇళ్ల స్థలాలు వచ్చినాయి. అప్పుడు టైలర్ వృత్తి అనేది ఉండే, కానీ కుట్టే వాళ్ళు తక్కువ మంది ఉండే. ఇప్పుడు ఎక్కువ అయినారు జనాభా. దాంట్లో బీదోళ్ళు అనే వాళ్ళు దండి మంది ఉన్నారు. కానీ ఈసారి వాళ్ళకు కూడా ఇంటి స్థలాలు రావాలని మరియు కమిటీ హాల్ కావాలని వచ్చిన అతిథులకు మేము అడగడం జరిగింది. వాళ్ళు కూడా దానికి
ఇది ఆ కుట్టు మిషన్ యంత్రాన్ని 1846లో ఈ లాక్ స్టిక్ యంత్రాన్ని కనిపెట్టి అతను పేటెంట్ రైట్స్ పొందడం జరిగింది. అది ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దానివల్ల మన వాళ్ళు ఈ మిషన్లన్నీ వాడి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం ఇవంతా కుట్టు దర్జీలుగా ఉంటూ జీవనం సాగిస్తున్నారు. దర్జీ అంటే ఒక వ్యక్తికి షర్టు కుట్టడం, ఆ దర్జీలు కుట్టిన షర్టును వేసుకుని మనం దర్జాగా బజార్లో తిరుగుతుంటాం. కానీ దాని వెనుక ఎంతో కష్టం ఉంటుంది. కొంతమంది చాలా నైపుణ్యత గల వ్యక్తులు కూడా ఉన్నారు టైలర్స్ లో. ఎలాగంటే మనిషి యొక్క హైటు, సైజు ఇవన్నీ చూసి, కళ్ళతో చూసి కొలత లేకుండా కుట్టే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అంత ఎక్సలెన్సీ ఉంది వీళ్ళ దగ్గర. అలాగే ఇప్పుడు లేటెస్ట్ గా కూడా టైలర్స్ లో ఎంబ్రాయిడరీ వర్క్స్, కుందన్ వర్క్స్, అలాగే ఇంకా లేటెస్ట్ గా ఈ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా వచ్చి సిస్టమ్ లో ఫీడ్ చేస్తే ఆటోమేటిక్ అది లేడీస్ కి తెలిసి ఉంటది. కంప్యూటర్ సిస్టమ్ లో ఫీడ్ చేస్తే ఎంబ్రాయిడరీ వర్క్స్, ఈ కుందన్ వర్క్స్ అన్ని కూడా చేస్తున్నారు. కాబట్టి ఇది దినదినానికి అభివృద్ధి చెందుతా ఉంది.
అయితే 100 ఉంటాయి మీకు. లేడీస్ వల్లే మీకు ఇంకా చాలా పని ఉంటుంది. మీరు దాంట్లో మీరు డిజైనింగ్ ఏమైనా నేర్చుకున్నారనుకో, లేడీస్ చాలా పని ఉంటుంది మీకు. ఇప్పుడు రంజాన్ వస్తుంది, రంజాన్లో చాలా పని ఉంటుంది. ఆ టైలర్స్కి అయితే అసలు టైమే ఉండదు. వాడు 2 రోజుల్లో ఇస్తా అని నెల చేస్తాడు. ఎందుకంటే అంత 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 ఇది ఉంటుంది, అంత పని ఉంటుంది మీ అందరికీ. ఇదంతా పని మీరు క్రియేట్ చేసుకోవాలి. ప్రతి నెల ప్రతి పండగకి మీరు ఇది క్రియేట్ చేసుకోవచ్చు. మంచి డిజైన్ చేయించుకొని మీరు స్కూల్స్కి ఎప్పుడే చెప్తుంటే స్కూల్స్కి అప్రోచ్ కావండి. ఇప్పుడు నంద్యాలలోని చాలా స్కూల్స్ ఉన్నాయి. మీరందరు కలిసి స్కూల్స్కి అప్రోచ్ అయ్యి మీరు అంతా గ్రూప్ ఫామ్ చేసి స్కూల్స్కి అప్రోచ్ అయ్యి మీరు పిల్లల స్కూల్ డ్రెస్సులు ఎలా వాళ్ళు మీకు తెలుసు, స్కూల్ వాళ్ళు కంపల్సరీగా మా దగ్గరే తీసుకోండి అని ఫోర్స్ చేస్తారు. మీరందరు పోయి ఆ స్కూల్ పేరెంట్స్కో టీచర్స్కో ఆ ప్రిన్సిపల్ని కలిసి మేమంతా సంవత్సరానికి స్కూల్స్ కుట్టిస్తాము, తక్కువ కాస్ట్లోనే కుట్టిస్తామని మీరంతా ముందుకు పోండి, మీ అందరికీ పని వస్తుంది.